అండి, welcome to my channel. A P రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలకు సంబంధించి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. అది ఏంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇకపోతే మా ఛానల్ ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్లు మీ వరకు చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్దామా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈసారి తన పాలనతో అభివృద్ధితో పాటు సంక్షేమానికి కూడా సామాన్య బాధ్యత అయితే కల్పిస్తున్నారండి. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో కూడా మన చంద్రబాబు గారు డ్వాక్రా మహిళలకు రుణాలు అందజేసి వారి ఆర్థికాభివృద్ధికి తోడ్పడే కార్యక్రమాలను అయితే రూపొందించడం జరిగింది. అయితే తాజాగా అమరావతి సచివాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ నిర్వహిస్తున్న కార్యక్రమాలపై ఒక సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో మన వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇకపోతే డ్వాక్రా మహిళలకు ఒక కొత్త శుభవార్త అయితే చెప్పడం జరిగింది మన ఏపీ ప్రభుత్వం. అదేంటంటే వడ్డీ లేకుండా పది లక్షల వరకు అందజేయడంపై ప్రధానంగా అయితే మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపోతే ఏడాదికి ఐదు వేల కోట్లు అవుతుందని మంత్రులు, అధికారులు ముఖ్యమంత్రికి అయితే ఒక నివేదిక అయితే అందించడం జరిగింది. అయితే గత ప్రభుత్వం డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేసిందని సెర్ప్ ఎంఎస్ఎంఈ శాఖల మంత్రి అయిన కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే ఒక ధ్వజం ఎత్తిందని చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ డ్వాక్రా సంఘాలను సృష్టించి రుణాలు పొందారన్నారు. అయితే ఎన్నికలకు ముందు సమయంలో పిఠాపురంలో ఈ తరహాలోనే ఏడు కోట్ల అవినీతి కూడా జరిగిందని తెలియజేయడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఇలాంటివి మరెక్కడైనా జరిగాయా అనే విషయంపై జిల్లాల వారీగా కూడా విచారణ చేయిస్తున్నట్లయితే మంత్రి గారు వెల్లడించడం జరిగింది. ఇకపోతే కొత్తగా ఏర్పాటవుతున్న డ్వాక్రా సంఘాలకు డిజిటల్ ఐడిని రూపొందించాలనే ఒక కొత్త నిర్ణయాన్ని అయితే తీసుకొస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరిగింది. సో డ్వాక్రా సంఘాలకు సంబంధించి కొత్తగా ఒక అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది కదండి. అయితే దీనిలో భాగంగానే అమరావతికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే కూడా చెప్పడం జరిగింది. అమరావతిలో కల్చరల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసేందుకు పది ఎకరాల స్థలాన్ని కేటాయించేందుకు చంద్రబాబు నాయుడు గారు అయితే అంగీకారం తెలిపారనే చెప్పవచ్చు. గ్రామాల్లో చిన్న తరహా పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు కూడా ముందుకు వచ్చే వారికి ఎకరం స్థలాన్ని లీజుకి ఇవ్వాలనే ఒక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. అయితే open network for digital commerce లో డ్వాక్రా ఉత్పత్తులను కూడా నిర్ణయించబోతున్నారు. ఇకపోతే ఎన్ఎల్ఆర్ఎం పథకం కింద నలభై ఒక్క కోట్లను విడుదల చేసే కేంద్రం తన వాటా కింద ఐదు వందల పన్నెండు కోట్లను కూడా విడుదల చేయనుందని అయితే తెలియజేయడం జరిగింది.
ఇకపోతే దీనికి సంబంధించిన నలభై ఒక్క కోట్ల రూపాయలను విడుదల చేయాలని ముఖ్యమంత్రి గారు అయితే గట్టిగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇంకా లేట్ ఎందుకంటే డ్వాక్రా గ్రూప్ కు సంబంధించి ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది కదండి. ఇక రుణమాఫీ కూడా కూడా పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే డ్వాక్రాలో ఉంటున్నారో వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పది లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని అయితే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అయితే అందించడం జరుగుతుంది. సో డ్వాక్రాలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక తీపి కబురు అయితే చెప్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా లేట్ ఎందుకండి, వెంటనే డ్వాక్రా వాళ్ళు తీ రుణాలు తీసుకున్న వాళ్ళందరికీ ఇది ఒక మంచి శుభవార్త. కాబట్టి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.